హలో అందరికీ, ఈ వింటర్ సీజన్లో మన ఇంట్లోనే బఠానీ చాట్ చేసేసుకుందామా? మరి ఇంకెందుకు ఆలస్యం, వచ్చేసేయండి, చూసేద్దాం.
దీనికోసం నేను ఒక కప్పు పచ్చి బఠానీ తీసుకుని నైట్ అంతా నీళ్ళల్లో నాననిచ్చేసాను. ఇలా నానిన ఒక కప్పు పచ్చి బఠానీకి ఒక కప్పు వాటర్ వేసి కుక్కర్లో 8 విజిల్స్ వచ్చే వరకు స్టవ్ మీద పెట్టండి.
5 మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేయండి. ఇప్పుడు చూడండి, బఠానీ ఎంత మెత్తగా ఉడికిందో. చేత్తో ప్రెస్ చేస్తేనే చాలా మెత్తగా అయిపోయింది. ఇలా కుక్ అవ్వాలి. సో ఇప్పుడు దీంట్లో ఉప్పు వేసి మెత్తగా స్మాష్ చేయండి. మరీ బాగా మెత్తగా చేయొద్దు, కచ్చా పెచ్చగా చేయండి. అప్పుడే మనం తింటున్నప్పుడు బాగుంటుంది. ఇప్పుడు మనం వెజిటేబుల్స్ కూడా రెడీ చేసి పెట్టుకుందాం. నేను దీనికి ఒక ఉల్లిపాయ, 2 పచ్చిమిరకాయలు, 2 టమాటాలు తీసుకున్నాను. ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోండి. స్టవ్ వెలిగించి పాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకోండి. అలాగే తరిగి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి, కొంచెం పసుపు వేసి ఫ్రై చేయండి. కొంచెం వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమాటా కూడా వేసి ఫ్రై చేయండి. అటు ఇటు తిప్పుకుంటూ దీన్ని ఫ్రై చేసుకోండి. సో వెజిటేబుల్స్ ఫ్రై అయిపోయినాయి కదా. ఇప్పుడు మనం ముందుగా మ్యాష్ చేసి పెట్టుకున్న పచ్చి బఠానీ ఉంది కదండి, ఆ బఠానీ పేస్ట్ని దీంట్లో వేసేయండి. వేసేసి బాగా కలపండి. ఇలా కలుపుకున్న తర్వాత దీంట్లో మనం స్పైసెస్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో నేను ఒక టేబుల్ స్పూన్ కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి, అలాగే చాట్ మసాలా. ఈ చాట్ మసాలాయే మనకి బాగా ఫ్లేవర్ ఇస్తుంది కాబట్టి దాన్ని ఒక టేబుల్ స్పూన్ యాడ్ చేయండి. సో ఇప్పుడు బాగా కలపండి. ఇలా కలుపుతూ ఒక 5 మినిట్స్ కుక్ చేయండి. అది బాగా దగ్గరగా వచ్చేయాలి. ఇప్పుడు వాటర్ వాటర్గా ఉంది కదా, అలా కాకుండా అది దగ్గరగా వస్తున్నప్పుడు మనం ఆఫ్ చేసుకోవాలి. అప్పుడు దాకా దాన్ని తిప్పుతూ ఉండండి. చూసారు కదా, దగ్గరకు వచ్చేసింది. నేను ఇంకా స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. అలాగే చాట్ అంటేనే దానిపైన వేసే ఫ్రైసే కదండి, చాలా బాగుంటుంది, కొంచెం క్రంచీ క్రంచీగా. అందుకోసం నేను అవి కూడా ఫ్రై చేస్తున్నాను. అవి కూడా ఫ్రై చేసి ఒక ప్లేట్లోకి తీసుకున్నాను. చాట్ పైన గార్నిష్కి ఆనియన్, లెమన్ కూడా రెడీ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు వేడివేడి చాట్ని మన బౌల్లోకి తీసేసుకుందామా? చూడండి ఎంత పొగలు వస్తూ ఎంత వేడి వేడిగా స్పైసీగా ఉందో ఈ చాట్. దీనిపైన ఆ ఫ్రైస్, ఆనియన్, లెమన్ వేసుకుని తింటే దట్టు ఈ వింటర్ సీజన్లో సూపర్ ఉంటుంది. సో మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి మీ చేతులతో చేసి మీ పిల్లలకి పెట్టండి. ఎప్పుడు అవుట్ సైడే కాకుండా చాలా అంటే చాలా బాగుంటుంది.